ఎలా ఉంటుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక వెయ్యి కోట్ల రూపాయలు అప్పు కోసం వెళ్ళారనుకోండి, అడుక్కు తిన్న ఆంధ్రప్రదేశ్, అప్పుల అన్నపూర్ణ, అప్పుల కుప్ప ఇలా పెట్టేవాళ్ళు హెడ్డింగ్. ఇప్పుడు చూడండి తెలివిగా, ఖరీఫ్ ధాన్యం సేకరణకు ఐదు వేల కోట్ల రుణం, తాజాగా ఐదు వేల కోట్ల రుణం పొందేందుకు ఏపీ మార్క్ఫెడ్కు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇది బూతుజ్యోతిలో. అదే రోతనాడులో ధాన్యం సేకరణకు ఐదు వేల కోట్ల రుణం, ఖరీఫ్ ధాన్యం సేకరణకు జాతీయ సహకార అభివృద్ధి సంస్థ నుంచి ఐదు వేల కోట్ల రుణం తీసుకునేందుకు మార్క్ఫెడ్కి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంటే మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్లు, అంటే ఈ కార్పొరేషన్ ద్వారా ఇంకొక ఐదు వేల కోట్లు అప్పు చేయబోతున్నారు. ఆల్రెడీ ఏడు వేల కోట్లు చేస్తున్నారు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు రెండు లక్షల యాభై వేల కోట్లు అయింది. రెండు లక్షల యాభై వేల కోట్లు ఈ పద పదహారు నెలల కాలంలో వీళ్ళు చేసిన అప్పు. వీళ్ళు అధికారంలోకి వచ్చి ఐదు వందల రోజులైంది. ఐదు వందల రోజుల్లో రెండు లక్షల పాతిక వేల కోట్లు అప్పు చేశారు. అంటే రోజుకు నాలుగు వందల యాభై కోట్లు అప్పు ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే గంటకి పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు అప్పు చేస్తుంది ప్రభుత్వం. ఏం చేస్తున్నారంటే ఇప్పటి వరకు అతిగతి లేదు, ఒక్క సంక్షేమ పథకం లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా రుణం సేకరిస్తున్నారు, రుణం పొందుతున్నారు, రుణ సమీకరణ. ఇవన్నీ ఇలా పత్రికలు ఎలా తప్పుదో పట్టిస్తే చూడండి. మార్కెట్ ద్వారా ఐదు వేల కోట్ల అప్పు అని రాయట్లా, కార్పొరేషన్ ద్వారా అదనంగా ఇంకో ఐదు వేల కోట్లు అప్పు తెస్తాను రాయట్లా. రుణం సమీకరణ, ఐదు వేల కోట్ల రుణం సేకరణ, సమీకరణ ఇలాంటివి ఉంటాయి. ఎలా ప్రజల్ని తప్పుదో పట్టిస్తారో వీళ్ళు చూడండి. అప్పుల కుప్ప చేసి పడేశాడు ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు. నాశనం, సర్వనాశనం చేశాడు. డెబ్బై ఏళ్ళు ఈ రాష్ట్రం వెనక్కి వెళ్ళింది ఈ పది పదహారు నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.